గాంధీజీ కన్న కలలను చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెరవేరుస్తున్నారని పేర్కొన్నారు. గుంటూరు నగరంలోని చంద్రమౌళి నగర్లో సిద్ధార్థ గార్డెన్స్ నందు నిర్వహిస్తున్న చేనేత మేళా రాష్ట్ర చేనేత వస్త్ర ప్రదర్శన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి విచ్చేసి ఘనంగా ప్రారంభించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి, ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సవిత మాట్లాడారు. గత ఐదు సంవత్సరాల రాష్ట్ర వ్యాప్తంగా చేనేతల పరిస్థితిని మనమందరం చూశామని, చాలా చోట్ల ఆత్మహత్యలు చేసుకున్నారని తెలిపారు. చంద్రబాబు, లోకేష్ చేనేతలకి పూర్వ వైభవాన్ని ఏ విధంగా తేవాలో, ఏం చేస్తే వారి జీవితాలు బాగుపడతాయో అన్న ఆలోచనతో అహర్నిశలు కృషి చేస్తున్నారని చెప్పారు. నేతన్నలకి కావలసిన శిక్షణ తరగతుల్ని కూడా ప్రారంభించబోతున్నామని, నేతన్నలు తయారు చేసిన వస్త్రాలను ఎగ్జిబిషన్ల ద్వారా నిర్వహించి వారిని ఆర్థికంగా మెరుగుపరుస్తున్నామని తెలిపారు. రానున్న రోజుల్లో అనేక సిటీలలో మాల్స్, షాపులలో కూడా నేతన్నలు తయారు చేసిన వాటిని సేల్ కి పెట్టబోతున్నట్లు తెలియజేశారు. నేత బట్టల్ని ధరిస్తే ఆరోగ్యంగా ఉంటారని, నేతన్నల్ని ఆదుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని చెప్పారు.
స్థానిక శాసనసభ్యులు మాధవి గారికి మరియు ప్రిన్సిపల్ సెక్రటరీ సునీత గారికి, కమిషనర్ రేఖారాణి గారికి మరియు కలెక్టర్ నాగమణి గారికి మరియు సీనియర్ నాయకులు సత్యవాణి గారికి, ఇక్కడికి విచ్చేసిన పత్రికా సోదరి సోదరులకు అందరికీ మరియు మా నేతన్నలకు అందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నిజంగా చాలా ఆనందంగా ఉంది. గాంధీ గారు కలిగిన కలలను చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ఈరోజు ఆయన ఆదేశాల మేరకు మేము ఈరోజు ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేశాం. గత ఐదు సంవత్సరాలుగా చేనేతల పరిస్థితి ఏంటో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసాం. గత ఐదు సంవత్సరాలుగా చేనేతలు చాలా చోట్ల ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క లోకేష్ గారు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చేనేతలకు ఏ విధంగా అయితే మనం సహాయపడగలం, పూర్వ వైభవం ఏ విధంగా తీసుకురావాలని అహర్నిశలు రైతు చేనేతలకు సహాయపడాలన్న సంకల్పంతోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మేము అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే అనేక నేతన్నలు నేతన్నలు పడుతున్న కష్టాలు తెలుసుకున్నాం, పూర్వ వైభవం కూడా తేబోతున్నాం. అదేవిధంగా నేతన్నలకు కావాల్సిన శిక్షణా తరగతులు కూడా మేము ఇవ్వబోతున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఉన్న ట్రెండ్, ఏ ట్రెండ్కు కావాల్సిన శిక్షణా తరగతులు కూడా మేము ఏర్పాటు చేసాం. అవసరం అనుకున్న చోట సెల్లర్స్ బయర్స్ మీటింగ్ కూడా దగ్గరలోనే మేము పెట్టబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అలాగే వాళ్ళు తయారు చేసిన వస్త్రాలను ఎగ్జిబిషన్స్ ఒక ఆల్రెడీ మేము విజయవాడలో పెట్టాం, మళ్ళీ ఇప్పుడు గుంటూరులో పెడుతున్నాం. ఇప్పుడే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పారు, అనేక సిటీస్లో కూడా మేము ఎగ్జిబిషన్స్ పెట్టబోతున్నాం. అదేవిధంగా మాల్స్లో కూడా మేము ఎగ్జిబిషన్స్, షాప్స్లో కూడా మా నేతలను నేసిన చీరలను, వస్త్రాలను కూడా మేము పెట్టబోతున్నాం సేల్స్కి. ఇక్కడ ఏర్పాటు చేసిన విజయవాడలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, నేతన్నలు వచ్చిన నేతన్నలకు ఇక్కడ అన్ని సదుపాయాలు, కరెంట్ ఫ్రీ, ఉండటానికి ఫ్రీ, భోజనం ఫ్రీ కూడా, వసతులు కూడా ఏర్పాటు చేశామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా పూర్వ వైభవం గాంధీ గారు గాంధీ గారు ఏదైతే మనకు సందేశించారో, ఆదేశించారో అది నిజం చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా మేము తెలియజేసేది ఒకటే, నేతన్నలందరికీ మన ఎన్డీఏ ప్రభుత్వంలో ఖచ్చితంగా నేతన్నలకు పెద్దపీట వేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. దయచేసి నేను ప్రజలందరికీ కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరూ నేతన్న నేసిన వస్త్రాలను ధరించవలసిందిగా కూడా కోరుకుంటున్నాం. ఆరోగ్యానికి మంచిది. అదే విధంగా నేతన్న